ఆర్మూర్ పట్టణంలోని వడ్డెర కాలనీలో మహిళ అనుమానాస్పద మృతితో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వరకట్నం కోసమే తమ కూతుర్ని చంపేశారని మృతురాలి బంధువులు ఆందోళనకు దిగారు.
పరిస్థితి ఉద్రిక్తత నెలకోవడంతో ఏసీపీ వెంకటేశ్వర్ రెడ్డి, సిఐ సత్యనారాయణ గౌడ్ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మృతురాలి కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం ఎనిమిది సంవత్సరాల క్రితం తొర్లికొండ గ్రామానికి చెందిన పూజకు ఆర్మూర్ పట్టణంలోని వడ్డెర కాలనీకి చెందిన సాయిలుతో వివాహం జరిగింది. గత కొంతకాలంగా అదనపు కట్నం తేవాలని భర్త సాయిలు, అత్త నర్సవ్వ, మర్దలు శైలజ, మరిది అశోక్లు వేధింపులకు పాల్పడేవారని, గత రాత్రి భర్త సాయిలు దుబాయ్ నుండి ఫోన్ చేసి భార్య పూజను చంపేయాలని తల్లిదండ్రులకు చెప్పారని బంధువులు ఆరోపిస్తున్నారు. రాత్రి పూజను తీవ్రంగా కొట్టడంతో మృతి చెందిందని బంధువులు ఆందోళనకు దిగారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు అత్తమామలను గదిలో ఉంచడంతో మృతురాలి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కిటికీలను, తలుపులను పగలగొట్టే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులకు మృతురాలి బంధువులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఏసీపీ వెంకటేశ్వర్లు, సీఐ సత్యనారాయణ గౌడ్ పరిస్థితిని పర్యవేక్షించారు. ఇరు వర్గాలకు నచ్చజెప్పి నచ్చజెప్పి మృతదేహాన్ని పోస్టు మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ తెలిపారు.